విశాఖ జిల్లా గాజువాక 68వ వార్డులో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రేషన్ డిపో ఈ రోజు ప్రారంభించారు. కాళికానగర్, రాజీవ్ నగర్, గిరిప్రసాద్ కాలనీ ప్రజలకు రేషన్ డిపో అందుబాటులో లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. స్థానిక MLA Palla Srinivasarao, ward corporator Gudivada Anusha Latish దృష్టికి సమస్యను తీసుకురావడంతో అధికారులతో మాట్లాడి రేషన్ డిపోను ఏర్పాటు చేశారు. ఈ రోజు ఏఎస్ఓ కృష్ణ, స్థానిక వైసీపీ నాయకులు గుడివాడ లతీష్, టీడీపీ విశాఖ జిల్లా మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి కాళికానగర్లో రేషన్ డిపోను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నారని స్థానిక నాయకులతో కలిసి సమస్యను పరిష్కరించామని తెలిపారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
68వ వార్డు కాళికానగర్, గిరిప్రసాద్ కాలనీ, రాజీవ్ నగర్కి ఎంతో కాలంగా ఈ రేషన్ డిపో సమస్య అనేది ఉంది. దానికి గ్రామ ప్రజలందరూ కలిసికట్టుగా వచ్చి మాకు ఈ సమస్య ఉందని ప్రభుత్వానికి, స్థానిక నాయకులకి తెలియజేయడం జరిగింది. ఏఎస్ఓ గారికి, డిఎస్ఓ గారికి వీళ్ళందరికీ తెలియజేసి ఈ సమస్యని పరిష్కరించాలని కోరడం జరిగింది. కోరిన వారం రోజుల్లోనే దానికి పరిష్కారం చూపించిన ఏఎస్ఓ గారికి, డిఎస్ఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆ డిపోని ఈ కాళికానగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీనికి ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
68వ వార్డు అధ్యక్షులు. అయితే ఈ కాళికా నగరం, గిరిప్రకాష్ నగరు, రాజీవ్ నగర్ ప్రజలు ఎంతో కాలంగా ఇక్కడి నుంచి రోడ్డు దాటి ఎన్నో ఇబ్బందులు పడి రామనగర్ వెళ్ళి డిపోకి రేషన్ తీసుకోవడం అంటే అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఉండేవారు. వాళ్ళు కష్టాలు ఇబ్బందులు అన్నీ చెప్పిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఇది కంపల్సరీగా అవసరం అనేటువంటి విషయాన్ని గమనించి యేసు గారు సార్ అందరికీ తెలియజేసిన దాని మీద ఈ ప్రజల యొక్క ఇబ్బందులు తీరే విధంగా ఈ రోజు ఈ ఏర్పాటు చేసి ఇక్కడ ఎక్స్టెన్షన్ కౌంటర్ పెట్టి ఏర్పాటు చేసినందుకు ప్రజలందరికీ కూడా ఇబ్బందులు లేకుండా చేసేందుకు ప్రజా నాయకులకు అలాగే అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ప్రజలు కూడా ఇక మీద ఇక్కడ ఉన్నటువంటి పాయింట్ దగ్గర ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా తీసుకొని దీన్ని జగ్నం చేయవలసిందిగా కోరుతున్నాం.
68వ వార్డు నాయకులు తర్వాత ప్రజలు కూడా ఇక్కడ రైసు ఆ పక్క రామనగర్కి వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బంది ఉందని చెప్పని ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళడం, వాళ్ళు ఏమన్నా మాకు తెలియజేయడం, ఎమ్మెల్యే వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి డిఎస్ఓ గారు కూడా దాన్ని సహకరించారు. ఎక్స్టెన్షన్ కౌంటర్ పెట్టడానికి అనుమతి ఇచ్చారు. అందుకేమంటే మేము కూడా ఏర్పాటు చేయడం ఉంది. ప్రజలకి అందుబాటులో ఉండాలని గవర్నమెంట్ ప్రతి డిసిషన్ తీసుకుంటుంది. దానికి ప్రజలు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు 68వ వార్డు కాళికానగర్, రాజీవ్ నగర్, ఇక్కడ ఈ కాలనీలకి గత 5 ఏళ్ళుగా సచివాలయం అయితే వచ్చింది, కానీ మాకు రేషన్ డిపో పక్క గ్రామంలో ఉండిపోయిందండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పగానే ఇక్కడ ప్రధానంగా రావడానికి గల కారణం తానా గోవింద్ గారు, మురళీ గారు, తమ్మిరాజు గారు వీళ్ళు ఎంతో పోరాటం చేశారు కనుక మా దృష్టికి తీసుకొచ్చారు కనుక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారికి చెప్తే వెంటనే ఏఎస్ఓ గారికి ఫోన్ చేస్తాను అని చెప్పడం జరిగింది. కనుక ఈరోజు వాళ్ళ పోరాటానికి ప్రతిఫలంగా వాళ్ళ గ్రామం వద్దే వాళ్ళ ఇంటి దగ్గరే రేషన్ తీసుకునే విధంగా ఈరోజు రేషన్ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది కనుక కూటమి ప్రభుత్వానికి అలాగే నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.